హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇన్స్టాగ్రామ్లో నన్ను పెళ్లి పత్రికలతో ఏమన్నా ఒక క్రాఫ్ట్ చూపించండి అక్క అని అడిగారు. అందుకోసం నేను పత్రికల్ని యూజ్ చేసి ఒక అందమైన ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం పల్లె పత్రికలు ఇప్పుడు సీజన్ కాబట్టి ఇంటికి చాలా వస్తూ ఉంటాయి. తర్వాత వీటిని పడేయాలా లేదా ఎలా అనేది ఆలోచిస్తూ ఉండిపోతాం కదా. అలా కాకుండా ఈ ఐడియాను ఒకసారి ట్రై చేసి చూడండి. తీసుకోవాలి. మామూలుగా మనం పత్రికలు అయితే పడేయకూడదు అని అంటూ ఉంటారు. సో ఇలా మనం వీటిని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటిని తీసుకోండి, రెండింటిని తీసేసుకొని కట్ చేసుకోండి. ముందుగా ఒకవైపుని కట్ చేసుకోవాలన్నమాట. ఒకవైపుది కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక బౌల్ కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకొని రౌండ్గా ఉన్నది ఏదైనా సరే తీసి ఇలా చూడండి, మనం కట్ చేసుకున్న కార్డ్ మీద పెట్టి రౌండ్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక హార్ట్ షేప్ని కూడా కట్ చేస్తున్నానండి. సో నాకు వచ్చినంత వరకు డిజైన్ వేసి ముందుగా ఇలాగే రౌండ్ వేసుకొని రౌండ్ని యూజ్ చేసి హార్ట్ షేప్ అయితే చేసుకుంటున్నాను. జస్ట్ ఈ రౌండ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వస్తే సరిపోతుంది మనకి, అప్పుడే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట హార్ట్ షేప్ని. ఇప్పుడు రౌండ్ అయితే 2, హార్ట్ షేప్ 1, ఇలా 3 పీసెస్ అయితే తీసుకోవాలి మనము. మీరు వరుసగా 3 కూడా రౌండే కూడా తీసుకోవచ్చండి. మంచి లుక్ కోసం మాత్రమే నేను మధ్యలో హార్ట్ షేప్ తీసుకొని కలర్ వేసుకున్నాను. కలర్ కూడా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. తర్వాత ఇలా ఇక్కడ నేను మనం స్కూల్ బుక్స్కి అట్టలు వేస్తాం కదా, ఆ కవర్ అయితే యూస్ చేశాను. సో మీరైతే కలర్ పేపర్స్ కానీ లేదంటే మన సోప్కి వస్తాయి కదా మంచి కలర్ పేపర్స్, అవైనా యూస్ చేయొచ్చు. అలా లేదంటే వెడ్డింగ్ కార్డ్లో కూడా మనకి ఇప్పుడు ఎల్లో, రెడ్ ఆ కలర్స్ వస్తున్నాయండి పేపర్స్, వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇలా ఫ్లవర్ లాగా చేసేసుకొని మధ్యలో ఒక బాల్ని పెట్టేసుకోండి. ఇది థర్మోకోల్ బాల్ అనమాట. మనం ముందుగా రౌండ్ కట్ చేసుకున్నాం కదా, సో ఇది ఆరిపోయింది పెయింటింగ్ వేసుకునింది. ఇప్పుడు గమ్ పెట్టేసుకొని ఈ చివర్లో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఫ్లవర్స్ని ఒక్కొక్కటి అతికించుకోవాలి. అలాగే హార్ట్ షేప్కి నేనైతే ఫుల్గా అతికించుకోలేదండి, ఒక సైడు ఇలా పూసలు పెట్టుకున్నాను. తర్వాత మనకి పత్రికలో ఉన్న వినాయకుడిని మాత్రం అలా వేసి పెట్టుకున్నాను అనమాట. అంటే కట్ చేసి రౌండ్గా కట్ చేసుకొని ఇలా మధ్యలో పెట్టుకున్నాను. అలాగే కొన్ని మిర్రర్స్ అయితే అతికిచ్చేసుకున్నాను. ఇప్పుడు కలర్ వేసుకున్న పేపర్ని ఇలా చిన్న ముక్కలుగా ఒక 6 కట్ చేసుకోండి.
సారీ, 4 కట్ చేసుకుంటే సరిపోతుంది. సో పైన ఇలా రెండింటికి అతికించుకొని వీటి రెండింటిని రివర్స్ చేసుకొని హార్ట్ షేప్ని ఈ రెండింటికి కలిసేలాగా అతికించుకుంటే సరిపోతుంది. ఎంతో చక్కగా వాల్ హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మన ఇల్లు చూడడానికి అందంగా ఉండాలి అంటే వాల్ డెకరేషన్ కూడా చాలా బాగా చేసుకోవాలి. సో ఇలా కనుక రెడీ చేసుకుంటే మనకి లో బడ్జెట్ అంటే తక్కువ కాస్ట్లోనే మంచి డిజైనర్ వాల్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా ఉంది? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఎటువంటి ఐడియాస్ అన్నా కావాలి అంటే ఇన్స్టాగ్రామ్లో తెలియజేయండి. Thank you so much friends. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.